ఏం చేస్తావు? చదువుకోరా? నడు. ఎప్పుడు ఆటేనా మీకు? ఒకసారి.
పవన్, ఏంటి పవన్, బాగా అల్లరి చేస్తున్నావు?
బావా, బాగున్నారా?
బాగున్నా పవన్, బాగున్నావా?
కూర్చోండి.
ఏంటి పవన్ మరి అంతగానో అరుస్తున్నా పిల్లల మీద?
పిల్లల మీద అరవడం అంటే వాళ్ళు సరిగా చదవట్లేదని అరుస్తున్నా.
ఓకే,
అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చి స్నాక్స్ తిని కొద్దిసేపు ఆడుకొని హోంవర్క్ చేయాలి. అలా కాకుండా స్నాక్స్ తిన్నారు, ఎప్పుడు కూడా ఆడుకుంటూనే ఉంటున్నారు. చదువుకునేది ఎప్పుడు? అక్కడ స్కూల్లో లక్షల లక్షల ఫీజులు తీసుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా వీళ్ళు చదవకుంటే ఆ ఫీజులన్నీ వేస్ట్ అవుతాయి కదా బావా.
కరెక్టే పవన్, కానీ కొంచెం నెమ్మదిగా, చిన్నపిల్లలు కదా. పవన్, పిల్లలకు మంచి చెప్పావు, మంచిది. నువ్వేం చేస్తున్నావు సెల్ ఫోన్లో? ఆ సెల్ ఫోన్లో అట్లా చూస్తూ కాలం అంతా వ్యర్థం చేసుకుంటున్నావు. పిల్లల గురించి మంచిగా ఆలోచించావు, డబ్బులు వాళ్ళకి ఫీజులు కట్టడం ద్వారా డబ్బులు వ్యర్థం అవుతున్నాయని. మరి డబ్బు కంటే కాలం గొప్పది. ఆ కాలమును మనకిచ్చిన దేవుడు గొప్పడు కదా. ఆ గొప్ప దేవునికి నీ సమయం ఇస్తే, నీ కాలమునిస్తే దేవుడు చాలా సంతోషపడతాడు. ఒకసారి ఆలోచించు. నువ్వు ఒక కొంతకాలంలో నువ్వు చాలా మరణ పడకలో ఉన్నప్పుడు నీ భార్య నీ కొరకు ప్రార్థన చేసి నీ పరిస్థితులన్నింటినీ ప్రభు కాడ పెట్టుకున్నప్పుడు దేవుడు నిన్ను బతికించాడు. ఆ సమయాన్ని నీ భార్య దేవుని దగ్గర ఇవ్వకపోతే ఈ రోజు నీ పరిస్థితి ఏమైపోవు? నీ స్నేహితులు ఉన్నారు, నీ బంధువులు ఉన్నారు, రక్త సంబంధులు ఉన్నారు. వాళ్ళు కూడా నీలాగా ఎంతో మంది భయంకరమైన పాపములోను భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు మరి వాళ్ళను కూడా నువ్వు బాగు చేసుకోవాలి కదా. నీ భార్య నిన్ను ఏ విధంగా ప్రార్థన ద్వారా సమయం ఇచ్చి బాగు చేసుకున్నదో నువ్వు కూడా ప్రార్థన చేసుకొని నీ బంధువులను స్నేహితులు రక్షించుకోవడానికి ఇది ఒక మంచి సమయం కదా. ఆ కాలమును దేవునికి ఇస్తే బాగుంటుందని నా ఆశ. పిల్లలకు మంచి చెప్పావు, దేవునికి స్తోత్రం. మరి ఇవి కూడా ఆ సమయం దేవునికి ఇస్తే బాగుంటుందని ఒక ఆత్మీయునిగా నీకు మంచి విషయం చెప్తున్నాను, ఒకసారి ఆలోచించు.
ప్రియమైన సహోదరి సహోదరుడా, నిజమే కదా? నీవు నీ పిల్లల్ని స్కూల్ ఫీజులు కట్టి చదివిస్తుంటే వారు సరిగా చదవకపోతే నీవు ఎంత బాధపడతావో, అలాగే పాడైన నీ జీవితాన్ని బాగుచేసి నీ కొరకు తన రక్తము చిందించి నిన్ను రక్షించి బ్రతికిస్తూ పోషిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు నీవు నీ ఖాళీ సమయాన్ని వ్యర్థముగా కాలక్షేపము చేస్తుంటే నిన్ను ప్రశ్నించడా?
దేవుని వాక్యం సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోమంటుంది. సమయాన్ని అనుకూలం చేసుకొని వాక్యాన్ని ధ్యానిస్తూ నశిస్తున్న అనేకమైన ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పటి నుంచి అయినా మన సమయాన్ని మన సొంత కార్యాలకే కాక ప్రభు యొక్క కార్యాలను చేయడానికి వినియోగిద్దాం. ఆమేన్. దేవుని పనిలో మనం ఒక పనిముట్టుగా మారాలని నా ఈ చిన్న ప్రయత్నం. నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేసి వారిని కూడా పురిగొల్పండి.